ఇవాళ రోజున 1 to 3%కి వచ్చేసింది.
హ్మ్.
వాళ్ళని అవసరమైతే రేపులు చేయటం, లేకపోతే మర్డర్లు చేయడం, వాళ్ళ ఆస్తులు లాక్కోవడం, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకుపోవడం, ఇట్లా చేసి వాళ్ళని బలవంతంగా మతం మార్పిచ్చి పెళ్లి చేసుకోవడం చేసేసి ఆ తర్వాత తల్లిదండ్రులతో కూడా మాట్లాడనివ్వకుండా చూడటం, అక్కడ ఇక మత డామినేషన్తో వాళ్ళని చేస్తున్నారు. ఇక్కడ మీరు హిందూ సమాజంలో చూస్తే ఏ ముస్లింలను అట్లా బలవంతంగా లాక్కొచ్చి బొట్టు పెట్టించి పెళ్లి చేయరే, లేకపోతే క్రిస్టియన్స్ని అట్లా బొట్టు పెట్టించి బలవంతంగా ఎవరైనా పెళ్లి చేస్తున్నారు ఇక్కడ? ఎవరైనా చేసుకుంటున్నారా?
హ్మ్. హ్మ్.
లేదు కదా. ఇండియాలో అయితే ఏ మతం వాళ్ళు వాళ్ళు స్వేచ్ఛగా బ్రతుకుతారు.
హ్మ్.
ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఇండివిజువల్ తప్పించి ప్రభుత్వాలు ఏమైనా చేస్తున్నాయా, లేదా మతాలు ఏమైనా చేస్తున్నాయా ఇక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు. అక్కడ మత పెద్దలే దగ్గరుండి వేరే మతాల వాళ్ళ అమ్మాయిని పట్టుకొచ్చేసి లాక్కొచ్చేసి బలవంతంగా పెళ్లి చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి కాజా అవునని చెప్పేసి మమ అనేస్తాడు. ఇక ఆ తర్వాత అమ్మాయి మతాచారాల ప్రకారం తల్లిదండ్రులతో కూడా మాట్లాడడానికి వీల్లేదు.
హ్మ్.
నాకు ఈ మతం ఇష్టం లేదు అని చెప్పేసి వెళ్ళి కోర్టులో అడిగితే కోర్టుల్లో కూడా నువ్వు పెళ్ళి అయ్యాక ఇట్లా అనడానికి వీల్లేదని చెప్పేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి అక్కడ.
హ్మ్.
మరి ఎక్కడికి పోవాలి వాళ్ళు? వాళ్ళకి ఇంకో దేశం ఏం లేదు. ఆ మతాలకి, ఆ మతాలు పాటించేటువంటి వాళ్ళకి వేరే దేశం లేదు.
అవును. అవును.
వాళ్ళు భారత్లో పార్ట్ కాబట్టి వాళ్ళని వెనక్కి వచ్చేయమన్నారు.
హ్మ్. హ్మ్. అదే.
ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి పౌరసత్వం ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో అసలు ముస్లింకి ఏంటి సంబంధం?
హ్మ్.
ఇంకా నువ్వు ముస్లింల వలన అన్యాయానికి గురవుతున్నావు కాబట్టి అని ముస్లింలు ఇక్కడేమి వ్యతిరేకించట్లేదే.
హ్మ్.
దాన్ని ఈ తప్పుడు ప్రచారం చేసేటటువంటి వాళ్ళు, సంఘ సంస్కర్తలుగా చెప్పుకునేటటువంటి దగులుబాజీగాళ్ళు, మోసం చేసేటువంటి వెధవలు, ఈ దేశ ప్రజలు మోసం చేసేటువంటి వాళ్ళు అక్కడ దాన్ని ఇక్కడ దాన్ని లింకప్ చేసేసి మోసం చేసి.